Jewelry inaugural offer: flat 9% PA on gold tournaments, 1500 off on purchase of 1kg silver.

నడక అటు ఇటు ఇలా అటు ఇటు నడుస్తే టెన్షన్ తగ్గుతుంది సినిమాలు చూడరా మీరు అలా రెడ్ లైట్ వేస్తే ఇలాగే తిరుగుతూ ఉండాలి మీ డాడీ సెల్ నెంబర్ మాట్లాడాలి విషయం ఏంటో చెప్పండి నేను మాట్లాడతా నీకు తెలియదు బాబు మీ డాడీ పర్మిషన్ కావాలి ఏంటి సిజారియనా నవేడేస్ ఇట్స్ కామన్ యు క్యారీ ఆన్ ఎక్స్‌క్యూజ్ మీ హలో హలో నాని మమ్మీని ఎప్పుడు హాస్పిటల్ అలా చేర్పించా యు డోంట్ వరీ యు వచ్చేలాగా నేను మేనేజ్ చేస్తానులే ఒక్కసారి డాక్టర్ గారికి నాన్న ఓకే డాక్టర్ ఫర్ డాడీ హలో నమస్తే సార్ సిజేరియనా డాక్టర్ ఓకే మీరు కానియండి నేను వచ్చేస్తాను థాంక్యూ సఫార్కాన్ని వదిలిపెట్టి పొట్టకు కుట్లేంచుకున్న నీ పెళ్ళాన్ని నీ పొట్టను పుట్టిన వాళ్ళని విడిపించుకో నా భార్య పోతే దేశభక్తుల మధ్య ఆమె ఫోటో కూడా పెట్టి త్యాగమూర్తి అని గర్వపడతా నా బిడ్డ పోతే వంద కోట్ల జనాభాకి నేను బిడ్డనవుతాను రా నా ఇల్లాలి కోసం ఓ తీవ్రవాదిని వదిలేస్తే ఒక పిరికి వెదవని కట్టుకున్నానా అని నా భార్య నన్ను వదిలి వెళ్ళిపోతుందిరా నా కొడుకు కోసం మీరు కోరింది చేస్తే ఇలాంటి వాడి కడుపున నేను పుట్టిందని నా మొహం మీద ఉమ్మేసిపోతాడు దట్ ఈస్ విజయ రామరాజు ఫ్యామిలీ

వర్ ఆఫ్ ద పోలీస్ సార్ వాట్ హిపెండ్ సార్ సార్ నా భార్య బిడ్డల్లో కిడ్నాప్ చేసి గఫార్ఖన్ విడుదల చేయమని డిమాండ్ చేస్తున్నారు వీళ్ళు ఒక్కడిని కూడా వదిలిపెట్టం సార్ సార్ మీకు అతను పిచ్చి కింద టోన్ టాక్ రబ్బేష్ లేకపోతే ఏంటయ్యా ఒక పక్క పెళ్ళాం తెల్లని కిడ్నాప్ చేస్తే చంపుతా అని అరుపుతారంటవా ముందా గఫార్ఖాన్ని రిలీజ్ చేసి ఏర్పాటు చేద్దాం మిస్టర్ రాజు ఈ గఫార్ గోడ ఒక్కడే ఈ దేశంలో ద్రోహి కాదుగా వీడి బాబు లాంటి వాళ్ళు వందల్లో ఉన్నారు పోనీ వీడిని ఒక్కడిని జైల్లో పెట్టినంత మాత్రాన బాంబు పేరు ఆగిపోయాయో వార్టర్లో సైనికులు ఏమైనా కంటిని నిద్రపోతున్నారా మన ఉద్యోగాల్లో ఉన్న సిన్సియారిటీ మనం కాల్చి పారేసే సిగరెట్ ముఖ కన్నా హీనో సార్ వరి నాటుగా నేల మీద విసిరేసి వచ్చారంట పార్సిల్ ఏం డ్యామేజ్ కాలేదుగా మేము మాట మీద నిలబడే మనుషులం ఈ పిల్లాడి రక్తం ఇంకా వేడి కూడా తగ్గుతుంది డౌట్ ఉంటే చచ్చే చూసుకో ఇంకా మా తెలుగు తల్లికి మల్లెపూ దండిస్తా భారత్ మాతాకి బెనారా సిల్కి చీర కడతానని పాడుకుంటానంటే బాడీ హెడ్ సూచి కొడని హీట్ కరకబోతే ఇంకో పార్సిల్కి రెడీగా ఉండు ఈ సారి పట్టణ로드 చేసిన పచ్చి పాలెత్రాలి బాడీ వస్తుందిరా ఇంకా ఆలోచిం చేదేంటి ఇండియా కోసం ఎంటైర్ ఫ్యామిలీని ఇస్తా మాతృభూమి కోసం జీవితం దారబోస్తా అంటూ ప్రతిజ్ఞలు ప్రమాణాలు చేసిన సెంట్రల్ మినిస్టర్ ముఫ్తీ మహమ్మద్ సయ్యద్ గారే కాశ్మీర్లో టెర్రరిస్టులు తన కూతురు ఎత్తికెళ్తే గంటల్లో గంటల్లో టెర్రరిస్టును వదిలేసి తన కూతురు తెచ్చుకున్నాడు మినిస్టర్లకి ఎంపీలకి లేని నొప్పి మనకెందుకయ్యా నా మాట విన్రాసాకి భయాన్ని ఉగ్గుపాలలా పట్టించాలని చూస్తున్నందుకు మీ కాళ్ళు పట్టుకోవాలనిపిస్తుంది సార్ భార్య ఒక్క దాని కోసం నేను వెనకడుగు వేస్తే ఈ దేశంలోని లక్షలాది మంది ఆడపడుచుల మంగళసూత్రాలు తెంపకుపోతారు సార్ అయినా నా పెళ్ళం నా పక్కలేనంత నేను మగతనం లేని వాడిని అయిపోను సార్ అయిపోను కానీ ఆ పాకిస్తాన్ కు 대걸로는 못 들어. 뭐든 을 పాకిస్తాన్ టెర్రరిస్ట్ గ్రూప్ జస్ట్ టూ అవర్స్ బ్యాక్ మీకు సిదరించేశారు చివరి కుట్టు పడగానే మిమ్మల్ని కిడ్నాప్ చేసి తెచ్చాం విజయరామరాజు గారు మా లీడర్ ని విడిచిపెడితే మేం మిమ్మల్ని వదులుతాం నేడుగా హలో హలో హలోషండి బాబు మీ దగ్గర ఉన్నాడుగా శిరీషా చెప్పండి

గఫార్ ఖాన్ని విడిచిపెట్టనన్నానని నీ భర్త వాళ్ళ బెదిరింపులకు లొంగే రకం కాదని గా వాణ్ణి పార్సల్ చేసి పంపించారు నీకు గర్వంగా ఉంది కదా శిరీష పాల పళ్ళ వయసులో పసితనం పాలుగారే వయసులో తల్లి మా తెలుగు తల్లి మాత మా భరత మాత అంటూ భరత మాత గుండె చప్పుల్లో కలిసిపోయిన మన బిడ్డ గొప్పవాడు శిరీష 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 ఏడుస్తున్నావా శిరీష చీకటి పడుతుందని సూర్యుడు తెల్లవారుతుందని చంద్రుడు ఏడిస్తే లోకానికి వెలుగుండదండి వెళ్ళి ఉండేది శిరీష విజయరామరాజు భార్య శిరీష కాదు శిరీష భర్త ఈ విజయరామరాజు అని తలెత్తి చెప్పుకోవడానికి గర్వంగా ఉంది శిరీష శిరీష భరత మాత వంటిపై పడ్డ నెత్తుటి మరకల్ని తుడిచేయడం కోసం అదే తల్లి వంటి మీద పుట్టుమచ్చలుగా మారడానికి మీరు సిద్ధమవ్వండి అంటే నువ్వు మన రెండో బిడ్డ కూడా బరేపోవాలి అవును శిరీష పంట పండాలంటే నేల తల్లి గుండెల్లో పలుగు దించాలి దేవుని విగ్రహం చూడాలంటే రాతి పండ గుండెల్ని బద్దలు చేయాలి మనం కరిగిపోవాలి కరిగిపోవడానికైనా నేల కొరిగిపోవడానికైనా నేను సిద్ధమైనండి పది నిమిషాలు ముగిరి పక్కన తొలితే కనగలిగే పిల్లాడి కన్నా వాళ్ళంటి వాళ్ళని వంద కోట్ల మందిని కన్నా ఈ భూమి గొప్పదండి కానీ ఒక్క మాట తొమ్మిది మాసాలు నా ఊపిరి పోసుకుని మన బిడ్డ కూడా సరి చూడలేదు ఒకసారి కడుపురా కన్న బిడ్డ తలనిగురుతూ కడుపు నెంట పాలిచ్చి రుణం తీర్చుకుని సింగి చేస్తాను शहबाश सिरिशा చేయబోతున్నారు శత్రువుల్ని సమాధి చేయబోతున్నాను రాజు డోంట్ బి ఫులిష్ అక్కడిని భార్య బిడ్డు మైండ్ భగవంతుడికి భక్తుడిలా భారతదేశానికి నా కుటుంబాన్ని నైవేద్యంగా పెట్టబోతున్నాను సార్